Andhra Pradesh deputy CM Konidela Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తనకిచ్చిన శాఖలలో ఆయన సమీక్ష నిర్వహిస్తూ ప్రజా పరిపాలన అంటే ఇది అంటూ దూసుకెళ్తున్నారు Pawan Kalyan గారు. మరోవైపు ఉప ముఖ్యమంత్రి ప్రముఖ నటుడైన Pawan Kalyan గారికి హత్యకు కుట్ర జరుగుతుందనే వార్తలు ఒకసారిగా కలకలం రేపుతున్న విషయం విదితమే. అటు అభిమానులు ఇటు రాష్ట్రంలో ఆందోళన కలిగిస్తున్నాయి ఈ మాటలు. మీరు కాస్త అప్రమత్తంగా ఉండండి అంటూ నేరుగా ఆయనకే కేంద్ర నిఘా వర్గాలు సూచించడం ఇందుకు కారణంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఇదిలా ఉండగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కేంద్రం హై సెక్యూరిటీని పెంచిందట. ఇకపోతే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం Z++ కేటగిరీని మరో 15 మంది సెక్యూరిటీని పెంచిందట కేంద్రం. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. Pawan Kalyan గారి భద్రతపై నిఘా వర్గాలు ఇచ్చిన సమాచారంతో జనసేన కార్యకర్తలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో తీవ్ర ఆందోళన నెలకొన్న విషయం తెలిసిందే. ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి పోటీ చేసిన విషయం విదితమే. ఈ క్రమంలో 21 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసిన జనసేన 21 స్థానాల్లో బంపర్ మెజారిటీతో 100% స్ట్రైక్ రేట్ సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. Pawan Kalyan గారు హిందూ ధర్మం ఆచరించడమే కాకుండా అందుకు సంబంధించిన ఆరాధనలు, ఆచార వ్యవహారాలు పాటిస్తున్నారు. ఈ క్రమంలోనే హిందూ వ్యతిరేక శక్తులు దాడి చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.